Check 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 check. Check. Chintapalli ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ ys sharmila శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. వచ్చి రాగానే కొంతమంది ఆడబిడ్డలు డింసా నాట్యంతో మాకు స్వాగతం పలికారు. ఇక్కడ ఆదివాసీలు రాజశేఖర రెడ్డి గారికి గిరిజనులన్నా, ఆదివాసీలన్నా, ఈ ప్రజలన్నా, ఈ ప్రాంతమన్నా చాలా ప్రియం రాజశేఖర రెడ్డి గారికి. రాజశేఖర రెడ్డి గారికి గుండెల దగ్గర ఉండే వర్గం గిరిజన ఆదివాసీలు. ఎంతగానో ఆలోచన చేసేవాడు రాజశేఖర రెడ్డి గారు. అట్టడుగున ఉన్న వర్గమని, ఎంతో చేయాలని, ఎంత చేసినా తక్కువే అని రాజశేఖర రెడ్డి గారు మనసు పెట్టి చేశారు. ఏం చేసినా.